ఒక నియోజకవర్గ శాసనసభ్యులకి చాలా పవర్ ఉంటుంది. ఈ జన్మలో కాకపోయినా సరే, పూర్వ జన్మలోనైనా సరే భగవంతుణ్ణి సంపదన చేసుకుని ఉంటేనే అటువంటి శక్తి వారికి కలుగుతుందని తెలియజేసింది శ్రీమద్ భగవద్గీత.
ఒకప్పుడు శ్రీనాథ మహాకవి ఈ ప్రాంతంలో సందర్శించినప్పుడు ఈ ప్రాంతంలోని దుస్థితిని ఆయన పద్య రూపంలో చెప్పారు. పద్యగంధన్న కోళ్లు సర్పంబుల తేలు పలనాటి సీమ పల్లెటూళ్ళని మన ప్రాంతం గురించి చెప్పాడు. ఈ దేవాలయాల అభివృద్ధికి కృషి చేస్తానని, గురుగారు వారు ఏదైతే చెప్పారో తూచా తప్పకుండా చేసే బాధ్యతను స్వీకరిస్తానని చెప్పి ఈ సభాముఖంగా ఇంతమంది గురువుల మధ్య చెప్తాను.